రేపొద్దునే నేను ముఖ్యమంత్రి అవుతా, నా గర్ల్ ఫ్రెండ్ కూడా నేను క్యాబినెట్ ఇస్తా, ఇయ్యచ్చా? ఇయ్యచ్చ అంటే నేను కూడా తయారు చేసుకుంటా మరి. ఎందుకంటే నేను కూడా 2028కి ప్లాన్లోనే ఉన్నా, అయితే కూడా ఇడిచిపెట్టేది అయితే లేదు. ప్రెస్కే చెప్తున్నా డైరెక్ట్, it's a challenge. మొన్న రాజకీయ సన్యాసం తీసుకుంటాను ఎట్లన్నాను, 2028లో బీజేపీ ప్రభుత్వం రాకపోతే ముఖం చూపెట్టవాళ్ళకు అంటున్నా, పత్రికాముఖంగా చెప్తున్నా, బీజేపీ ప్రభుత్వం రాకపోతే.
2028లో నేనే ముఖ్యమంత్రినవుతా, గర్ల్ ఫ్రెండ్ కూడా మంత్రి పదవి ఇస్తా. బీజేపీ ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి సంచలన వ్యాఖ్యలు. తెలంగాణ రాజకీయాల్లో kamareddy bjp ఎమ్మెల్యే katipally venkataramana reddyది ఒక చరిత్ర అనే చెప్పుకోవాలి. ఒకే ఎన్నికల్లో ఇద్దరు ముఖ్యమంత్రులను ఓడించిన ఘనత ఆయనది. అప్పటి సీఎం కేసీఆర్, ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డిలను ఓడించిన ఆయన అసెంబ్లీలో అడుగుపెట్టారు. ఇలాంటి ఘనతను సాధించిన నాయకుడు మన దేశ చరిత్రలో బహుశా మరెవ్వరూ ఉండకపోవచ్చేమో. తాజాగా ఆయన చేసిన ఆసక్తికర వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. కామారెడ్డిలో కొన్నాళ్లుగా ప్రోటోకాల్ రగడ కొనసాగుతోంది. ప్రభుత్వ సలహాదారు మాజీ మంత్రి షబీర్ అలీకి ఉన్నత హోదా ఇస్తున్నారని, శిలా ఫలకాలపైన కూడా ఆయన పేరును చేరుస్తున్నారని రమణారెడ్డి మండిపడ్డారు. 2028లో జరిగే తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ ఘన విజయం సాధించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందని చెప్పారు. అప్పుడు తానే సీఎం అవుతానని, తన గర్ల్ ఫ్రెండ్కు మంత్రి పదవిని ఇస్తానని తెలిపారు. గర్ల్ ఫ్రెండ్కి మంత్రి పదవి ఇవ్వచ్చు అనుకుంటే తాను కూడా ఒక గర్ల్ ఫ్రెండ్ని తయారు చేసుకుంటానని చెప్పడం విశేషం. 2023లో తాను ఎమ్మెల్యే అవుతానని చెప్పానని, అలాగే ఎమ్మెల్యే అయ్యానని రమణారెడ్డి తెలిపారు. 2028లో బీజేపీ ప్రభుత్వం వస్తుందని, తానే సీఎం అవుతానని, బీజేపీ ప్రభుత్వం రాకపోతే తన ముఖం కూడా చూపించనని అన్నారు. ఇది తన ఓపెన్ ఛాలెంజ్ అని వెంకటరమణారెడ్డి చెప్పారు.
జీవో నంబర్ 116 ఓన్లీ ఆయనకు అలాట్మెంట్ చేసింది వచ్చింది ఆర్టికల్ 18 అన్న. ఆర్టికల్ 18 చదివి చెప్పండి అన్నాం. ఆయన చదవలేకపోతే నేనే చెప్పిన ఆర్టికల్ 18 ఏంటంటే Zilla Parishad vice chairman, deputy chairman cadre, it is a non protocol. రేపొద్దునే నేను ముఖ్యమంత్రి అవుతా, నా గర్ల్ ఫ్రెండ్ కూడా నేను క్యాబినెట్ ఇస్తా, ఇయ్యచ్చా? ఇయ్యచ్చ అంటే నేను కూడా తయారు చేసుకుంటా మరి. ఎందుకంటే నేను కూడా 2028కి ప్లాన్లోనే ఉన్నా, అయితే కూడా ఇడిచిపెట్టేది అయితే లేదు. ప్రెస్కే చెప్తున్నా డైరెక్ట్, it's a challenge. మొన్న రాజకీయ సన్యాసం తీసుకుంటాను ఎట్లన్నాను, 2028లో బీజేపీ ప్రభుత్వం రాకపోతే ముఖం చూపెట్టవాళ్ళకు అంటున్నా, పత్రికాముఖంగా చెప్తున్నా, బీజేపీ ప్రభుత్వం రాకపోతే. ఇది జీవో నంబర్ 1. పోనీ 520 ఇచ్చిండు. 520లో ఏముంది చదివినరా మీరు అని అన్నా. అంటే అట్లా కాదు సార్ అంటాడు. కలెక్టర్ గారు మీరు కన్విన్స్ చేయడానికి ప్రయత్నం చేయకండి, ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు మీరు, ఇన్ఫ్లుయెన్స్ కావద్దు, మీరంటే రెస్పెక్ట్ ఉన్నది, మీరంటే నమ్మకం ఉన్నది, టిల్ now నేను మిమ్మల్ని నమ్ముతున్నా, మీరు ఇట్లా చేయడం పద్ధతి కాదు అంటే 520 జీవో నెంబర్ పంపిండు. ప్రోటోకాల్ జీవోలో ఏముంది? Member of legislative, member of పార్లమెంటుకు ఉన్న ప్రోటోకాల్ ఉంది.
అది తప్ప ఏం లేదు. సరే అది పోనన్నా నేనే చెప్పిన తర్వాత ఈ ఇన్విటేషన్ కార్డు మళ్ళీ పంపిరు. ఇది అంతా ఎప్పుడు స్టార్ట్ అయింది? 11:30కు స్టార్ట్ అయింది ఉదయం. నిన్న శివరాత్రి జాగరణ 24 గంటలు చేయించారు నన్ను కూడా. అంటే నేనే మూకోలేదు, వాళ్ళని కూడా చేపిస్తున్నాను అనుకో. ఇంకా జాగరణ కంటిన్యూ అవుతుంది కూడా, అయిపోయింది అనుకుంటున్నారు కానీ కాదు. వీళ్ళు మెల్లగా ఏమైంది, వెంటనే గెస్ట్ ఆఫ్ ఆనర్ దాకా వచ్చారు షబీర్ అలీ గారు చీఫ్ గెస్ట్కి వెళ్ళి. నెక్స్ట్ ఏమైంది, ప్రోటోకాల్ ప్రాబ్లం వస్తుంది, జూపల్లి గారిని ఎంటర్ చేసిర్రు, దామోదర్ రాజ నరసింహ గారిని ఎంటర్ చేసిర్రు, సభాధ్యక్షులు katipally venkataramana reddy ఆఫ్టర్ ఆల్ కామారెడ్డి ఎమ్మెల్యేని పెట్టేసారు. ఆ తర్వాత మళ్ళీ విశిష్ట అతిథి అని పెట్టారు. Is there any protocol for విశిష్ట అతిథి? అంటే మీకు ఎట్లా ఉంటాడు, విశిష్ట అతిథికి ఉండాల్సినటువంటి క్వాలిఫికేషన్ లేదని అడిగినాం. మళ్ళా టెన్షన్లో పడతాడు. అది కాదు అంటే నేనన్నా జీజీహెచ్ హాస్పిటల్ అనేది జిల్లాకు సంబంధమా, కామారెడ్డి కాన్స్టిట్యున్సీకి సంబంధమా? జీజీహెచ్ హాస్పిటల్ అనేది జిల్లాకు సంబంధమా, కామారెడ్డి కాన్స్టిట్యున్సీకి మాత్రమే సంబంధమా? అటువంటప్పుడు మిగతా ముగ్గురు ఎమ్మెల్యేలను ఇన్వైట్ చేయాలి కదా, చేయాలన్నా వద్దా? టీఆర్ఎస్ ఎమ్మెల్యే ఉన్నా సరే, కాంగ్రెస్ ఎమ్మెల్యే ఉన్నా సరే, నేను ఎమ్మెల్యే పవర్స్ గురించి మాట్లాడుతున్నాను. Not only BJP, not only TRS, not only Congress. ఎమ్మెల్యేకున్న minimum protocol గురించి ప్రశ్నిస్తున్నా నేను.